హాయ్ ఫ్రెండ్స్, మేము ఈరోజు టూర్కి బయలుదేరాము. ఫస్ట్ డే కాబట్టి. ఏ టూర్కి అంటే లక్నోకి వచ్చాము, అంటే ఉత్తరప్రదేశ్కి. మనం ఎక్కడికి వెళ్తున్నామో తెలియదు కదా. మనము Ayodhya కి వెళ్తున్నాము, అది కూడా బస్సులో.
మా బస్సు వచ్చేసేసి Rv tour travel అనమాట. ఆ బస్సులో మేము వెళ్తూ ఉన్నాము. చూడండి, అందరు బస్సులో ఉన్నారు కదా, అంతా పెద్దవాళ్ళే. కానీ అందులో మా అమ్మాయి మా అబ్బాయి మాత్రమే చిన్న పిల్లలు ఉన్నారు. ఈరోజు ఫస్ట్ డే కదా, అందుకనేసి అందరినీ కూర్చోపెట్టేసేసారు. ఇంకా ఫుడ్కి కాసేపు ఉంటే ఆపుతారనమాట. అప్పుడు ఫుడ్ తీసుకొని ఇక్కడి నుంచి లక్నో నుంచి మనకు Ayodhya ఫస్ట్ స్టార్టింగ్ లక్నోకి Ayodhya కి 4 అవర్స్ పడుతుంది. అంటే మినిమం 3 అవర్స్ పడుతుంది. ఎందుకంటే మనం లాంచ్ చేసి వెళ్ళాలి కాబట్టి 1 అవర్ ఎక్స్ట్రా వస్తుంది. 4 అవర్స్ అన్నమాట మొత్తం టోటల్ జర్నీ. అక్కడికి వెళ్ళిన తర్వాత Ayodhya లో ఏమేమి ఉన్నాయనేది మనం చూద్దాము. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ని చూస్తూ ఉన్నారు కానీ Subscribe చేయట్లేదు, Share చేయండి, Like చేయండి. Please subscribe Mahanati talks. Okay friends, ఇప్పుడు మేము వెళ్ళిపోతున్నాం Ayodhya కి. చూడండి, బస్సులో రెస్ట్ తీసుకుంటూ ఉన్నారు. ఓకే అండి, ఆ తర్వాత Ayodhya కి వెళ్ళాక కలుసుకుందాం. Okay, bye. మేమైతే ఇప్పుడు హోటల్కి వచ్చేసాము. మా హోటల్ పేరు వచ్చేసేసి తారాజీ రిసార్ట్ అనమాట. ఇది 3 స్టార్ హోటల్ అని చెప్పారనమాట వాళ్ళు మాకు. ఇక్కడ ఫంక్షన్స్ అవన్నీ జరపడానికి అటు సైడ్ వాళ్ళు ఒక తాజ్ సెట్టింగ్ లాగా అలా వేశారు. ఎంట్రన్స్ ఫౌంటైన్, గార్డెనింగ్ అంతా చాలా సూపర్ ఉంది. ఈ అబ్బాయి పేరు క్రాంతి అనమాట. ఈ అబ్బాయి మా బస్కి అంతా ఇన్ఛార్జ్. మేము ఎంటర్ అవుతూ ఉన్నాం. ఎంటర్ అవ్వగానే మన హోటల్లో వచ్చేసేసి హార్స్ని పెట్టారు. అలాగే కింద వాళ్ళ రిసెప్షన్ అవన్నీ ఉన్నాయన్నమాట. పైన చూస్తే షాండ్లియర్ అయితే ఎంత బాగుందో, పెద్ద షాండ్లియర్, దాదాపు 4 స్టేజ్ ఉంది. అక్క పైనుంచి కింది వరకు ఉందన్నమాట షాండ్లియర్. పైన అన్ని రూమ్స్, ఏసీ రూమ్స్. మనం ఎదురుగా వెళ్ళంగానే ఇదంతా ఫంక్షన్ హాల్ అనమాట. ఈ ఫంక్షన్ హాల్లోనే అన్ని మనం చేసుకుంటాం కాబట్టి ఫంక్షన్ హాల్ చాలా పెద్దగా ఉంది. ఇక్కడే మాకు భోజనాలన్నీ అరేంజ్ చేసాము అని చెప్పారనమాట వాళ్ళు. మేము తయారైపోయి రెడీ అయిపోయి మేము ఒక చిన్న ఆటో తీసుకొని మేము బాలరామన్ మందిరాన్ని చూడడానికి వెళ్తూ ఉన్నాము అనమాట. ఆ ఆటోస్ కూడా ఎలా ఉంటాయంటే జస్ట్ 4 మెంబర్స్ పడడానికి, చిల్డ్రన్స్ అయితే 6 మెంబర్స్ పడతారు.
పెద్దవాళ్ళు అయితే 4 మెంబర్స్ మాత్రమే పడతారనమాట. చాలా బాగుంది ఆటో కూడా, కాంపాక్ట్గా వాళ్ళు ఆ రోడ్లకు తగ్గట్టుగా వాళ్ళు డిజైన్ చేసుకున్నారు అనిపించింది. ఇదంతా నైట్ వ్యూ అన్నమాట. కానీ బట్ వేడి మాత్రం తగ్గలేదండి. మార్నింగ్ 48 డిగ్రీస్ ఉంది, ఈవినింగ్ వచ్చేసరికి 35 డిగ్రీస్ ఉందన్నమాట. అరౌండ్ మేము వెళ్ళే టయానికి 8 అవుతుంది. ఆ 8కి కూడా ఇంకా అంటే వేడి తగ్గలేదు. ఆ అబ్బాయి తీసుకెళ్ళమన్నాం డైరెక్ట్గా, కానీ ఆ అబ్బాయి ఆటోస్ పర్మిషన్స్ ఉంటాయో ఉండవో తెలియదు, కానీ వాళ్ళు గల్లీ మొత్తం Ayodhya లో చిన్న చిన్న గల్లీలు ఉంటాయి కదా మనకు, అలాంటి గల్లీలో తీసుకెళ్ళాను. ఆ గల్లీలో నాకు ఒకటి చూసాను అనమాట. అంటే జస్ట్ ఒక 10 ఇళ్ళ తర్వాత ఒక చిన్న టెంపుల్, అంటే అది కూడా ఆ టెంపుల్ కూడా ఇల్లులాగా కలిసిపోయింది అనమాట. అక్కడ టెంపుల్ ఉందని కూడా మనం అనుకోలేము అసలుకి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది మన Ayodhya అనమాట. ఇలాంటి ఆటోసే ఉంటాయి. ఇప్పుడు మన మోదీజీ గారు పెట్టారు కదా, ట్రైన్ ఫ్రీ ఫెసిలిటీ పెట్టారు. ఎక్కడెక్కడి నుంచో ప్రజలు వచ్చి Ayodhya ను చూసి వెళ్తూ ఉన్నారు. అదొకటి ప్లస్. కానీ మీకు ఒక సలహా అండి, మీరు మాత్రం సమ్మర్లో వెళ్ళకండి, ఎందుకంటే చాలా వేడికి తట్టుకోలేరు. మన వేడి వేరు, అక్కడ యూపీ ఎండలు మాత్రం చాలా వేరంటే. కానీ మన Ayodhya స్టేషన్ మాత్రం చాలా కలకలలాడిపోతూ ఉంది. ఎప్పుడు హెవీ రష్గా ఉంది అనమాట. అసలు వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు చాలా ఉన్నారు అసలుకి. మేము దిగేసి ఆటో వెళ్తూ ఉన్నాం అనమాట. అక్కడ ఎదురుగా లైట్స్ ఉన్నాయి కదా, 2 ద్వార స్తంభాల్లా ఉన్నాయి కదా, అక్కడి నుంచి వెళ్ళాలి. మన ఎదురుగానే మన బిర్లా మందిర్ లాంటి ఒక మందిరం ఉందన్నమాట. ఆ మందిరం చూసుకోండి, బయటే ఉంటుంది. మన బాలరామ మందిరం ఎదురుగానే ఉంటుంది అన్నమాట. ఎంటర్ అయ్యే ఎదురుగానే ఉంటుంది, చూసుకోండి. అది కూడా చాలా బాగుంది అన్నారు. నేను వెళ్ళలేకపోయాను. మనం ఇక్కడి నుంచి లోపలికి వెళ్ళాలన్నమాట. మనం రాముని చూడటానికి దాదాపు మినిమం ఒక 4 కిలోమీటర్లు నడచాలండి. ఎందుకంటే నేను చెప్తున్నాను, వెళ్ళొచ్చాను కాబట్టి చాలా ఫుల్లీ క్రౌడ్గా ఉంది. కానీ బట్ మన కెమెరాస్, మొబైల్స్ ఏవే కానీ మనకు లోపలికి not allowed. ఒక సర్టన్ పాయింట్ వరకు మాత్రమే మనము తీసుకెళ్ళగలము. అక్కడికి వెళ్ళిన తర్వాత మనం చెప్పులు పెట్టుకోవడానికి ర్యాక్స్ ఉంటాయి. అలాగే ప్లస్ మనం ఏమేమి తెచ్చుకున్నామో అవన్నీ పెట్టుకోవటానికి కూడా ఇక్కడ లాకర్స్ ఉన్నాయి. ఆ లాకర్స్కి కూడా మన చేతికే ఇస్తారు. ఎందుకంటే మన ఫోన్స్ కాస్ట్లీ ఉండొచ్చు, మనం పెట్టే వస్తువులు కాస్ట్లీ ఉండొచ్చు, కాబట్టి వాళ్ళు ఏ రెస్పాన్సిబిలిటీస్ తీసుకోవట్లేదు. ఆ కీ కూడా మనకే ఇచ్చేస్తున్నారు, ఎందుకంటే సేఫ్టీ కోసం. ప్లస్ అలాగే టికెట్స్ లేవండి, ఫ్రీ. మనం అక్కడ పెట్టుకున్న తర్వాత మినిమం 2 కిలోమీటర్స్ మనం బాలరామ మందిరంకి చేరుకోవచ్చు. ఇవన్నీ అన్నమాట.
ఇట్లా బయట అంతా ఇక్కడ ఉంది. ఇక్కడ ఎదురుగా లాకర్స్, చెప్పులు, ర్యాక్స్ అవన్నీ ఉన్నాయి. నేను తీసుకెళ్ళలేకపోయాను, లోపలికి తీసుకెళ్దాం అనుకున్నాను, కానీ స్ట్రిక్ట్గా వాళ్ళు అనౌన్స్ చేశారనమాట. మేము ఇంకా లోపలికి వెళ్ళాము మందిరం చూడటానికి. చాలా బాగుందండి రామ మందిరం అయితే కనుక ఎంత బాగుందో. అసలు శిల్పాలు ఉన్నాయి, ఒక్కొక్కటి చూస్తూ ఉంటేనే అంత చాలా బాగున్నాయి. రాముడిది ఇంకా అందంగా ఉన్నాడు. రాముడిని చూసేకి 3 ద్వారాలు పెట్టారనమాట. అనంత పద్మనాభ స్వామి మనం 3 ద్వారాల్లో చూస్తాం కదా, అలా 3 లైన్లు పెట్టారు. చాలా బాగుంది. మనకు దాహం వేస్తే వాటర్ మధ్యలో అరేంజ్ చేశారు, ఉన్నాయన్నమాట. ఎవరికైనా దాహం వేస్తే చల్లనీళ్ళే ఇస్తున్నారు వాళ్ళు. చాలా బాగుంది టెంపుల్ అయితే. రాముడికి ఇంకా అందంగా ఉన్నాడు. తప్పకుండా Ayodhya వెళ్ళండి, కానీ బట్ సమ్మర్లో మాత్రం వెళ్ళకండి. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ని చూస్తూ ఉన్నారు కానీ Subscribe చేయట్లేదు, please subscribe and share, like అండి. ఇలాంటి వీడియోస్ మీకు మరెన్నో వస్తూ ఉంటే ఫాలో చేయండి. Okay friends, bye.